హలో ఆల్, నేను మీ గీతాని. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీస్ వచ్చేసి 2 టైప్స్ టిఫిన్స్ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి పప్పును నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా 2 రకాల టిఫిన్స్ని తయారు చేసుకోవచ్చు. మినపట్టు క్రిస్పీ దోశ అండి. చాలా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చిటికలో తయారు చేసుకోవచ్చు అండి. పొద్దు పొద్దున్నే హడావిడి లేకుండా ఇలా ఒక్కసారి పప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇలా ఒక పెద్ద గ్లాసుడు మినపగుళ్ళుని తీసుకున్నానండి నేను. మీరు పొట్టు ఉన్న పప్పునైనా తీసుకోవచ్చు. ఈ పప్పుని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని నిండుగా నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. ఇలా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి 5 అవర్స్ నానబెట్టుకోవాలి. దోశ రెసిపీ కోసం మరొక గిన్నెని తీసుకుని ఒక మీడియం సైజు గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దోశ క్రిస్పీగా రావాలంటే ఇలా నేను చూపిస్తున్న విధంగా 1 స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను మెంతుల్ని యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి 5 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. 5 అవర్స్ తర్వాత మినపగుళ్ళు అనేవి చక్కగా నానిపోయాయి. మనం ఇప్పుడు ఈ పప్పులోంచి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో ఆ గ్లాసుడు పప్పుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా పప్పుని ఒక మిక్సీ జార్ని తీసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా అంటే కొద్దిగా యాడ్ చేసుకుని గారెల పిండిలు ఎలా గట్టిగా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగా ఈ పప్పుని మిక్సీ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు ఇడ్లీ రవ్వ లేదా ఇంట్లో చేసుకున్న బియ్యపు రవ్వ ఇలా ఒక కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని చేతితో ఈ పిండిలోకి రవ్వ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. మినపట్టుకి ఇలా టైట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు క్లోజ్ చేసేసి 2 మినిట్స్ పక్కన పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న మూకిటి మాదిరి ఉండేది పెట్టుకుని అర స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ మినపట్టు కాలడానికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో యాడ్ చేసుకుని ఈవెన్గా అట్టులా సర్దుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, గోల్డ్ కలర్లోకి షేడ్ వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మరొక వైపుకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. క్రిస్పీగా ఉంటుందండి ఇలా వేయించుకోవడం వలన. ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే మిగతా పిండిని కూడా ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకుని అట్టులా వేసుకుని రెండు వైపులన దోరగా కాల్చుకోవడమేనండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీకు ఎన్ని అట్లు కావాలితే అన్ని మినపట్లని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. వీటిని టమాటో పచ్చడితో కానీ, పల్లీ పచ్చడితో కానీ, ఆవకాయతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దోశ బేటర్ని తయారు చేసుకోవచ్చు. మనం తీసుకున్న మినపగుళ్ళని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ వంపేసి బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుని మునిగేంత వరకు ఒక గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే దోశ బ్యాటర్ అనేది లూజ్గా ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వాటర్ని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లూజ్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా స్మూత్గా ఉండాలండి దోశ బ్యాటర్ అనేది. అప్పుడే దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని క్లోజ్ చేసేసి 2 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనాన్ని పెట్టుకుని దోశ పిండిని యాడ్ చేసుకుని ఈవెన్గా పెనం నిండా సర్దుకోవాలి. పైనుంచి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరొక వైపుకి ట్రాన్స్ఫర్ చేసుకుని రెండు వైపులన దోరగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఎన్ని దోశలు కావాలితే అన్ని దోశల్ని పెనం అంతా స్ప్రెడ్ చేసుకుని పైనుంచి ఆయిల్ని యాడ్ చేసుకుని దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, క్రిస్పీ దోశలు రెడీ అయిపోయాయి. చూసారు కదండి, ఇలా ఒక్కసారి పప్పు నానబెట్టి 2 రకాల టిఫిన్స్ని చిటికలో తయారు చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.